మున్నేరు వరద విలయం వేలాది మందిని నిరాశ్రయుల్ని చేసింది. పదుల సంఖ్యలో కాలనీలను కకావికలం చేసింది. తురుముతున్న వరదల నుంచి బతుకుజీవుడా అంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇళ్లు వాకిలి వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. అయితే ప్రకాష్ నగర్ వంతెనకు సమీపంలో కూలీ పని చేసుకుంటూ బతుకీడుస్తున్న ఓ కుటుంబం ప్రమాదవశాత్తు వంతెనపై చిక్కుకుంది. మొత్తం 9 మంది దాదాపు 14 గంటల పాటు బిక్కుబిక్కుమంటున్నారు. ఇద్దరు యువకులు ప్రాణాలకు తెగించి వారిద్దరినీ కాపాడి మున్నేరు మొనగాళ్లుగా నిలిచారు. వరదల్లో చిక్కుకున్న బాధితులకు పునర్జన్మ ప్రసాదించారంటూ జేసీబీ డ్రైవర్ సుభాన్, డ్రోన్ నిర్వాహకుడు అశోక్పై ప్రశంసల జల్లు కురుస్తోంది. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య అందిస్తారు.
మున్నేరు వరద విలయంతో వేలాది కుటుంబాలు నిరాశ్రయులయ్యాయి. కాలనీ కాలనీలే మున్నేరు వరదల్లో చిక్కుకొని ఇప్పటికీ భయం గుప్పిట మగ్గుతున్నాయి. అయితే ఆద్యంతం సర్వత్రా ఒక అంశం, ఆ రోజు జరిగిన సంఘటన ఖమ్మం నగరం ప్రకాష్ నగర్ వంతెన మీద చిక్కుని పోయిన 9 మందిని కాపాడిన హీరో సుభాన్ ఇప్పుడు అందరి నోట ప్రశంసలు పొందుతున్నారు. ఇప్పటికే ఆ రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛంద సంస్థలు కూడా ఆయనను అభినందించాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న ప్రకాష్ నగర్ వంతెన, ఈ వంతెన ఆదివారం ఉదయం మొత్తం ఈ వంతెనకు కింది నుంచి మున్నేరు వరద ప్రవాహం పోటెత్తింది. ఈ వరద ప్రవాహాన్ని చూసేందుకు స్థానికులు 9 మంది ఇటువైపు వచ్చిన సందర్భంలో ఒక్కసారిగా వరద ఉధృతి పెరగడంతో వాళ్ళంతా ఎటు పోవాలో తెలియక మొత్తం బిక్కుబిక్కుమంటూ ఈ మున్నేరు ఈ ప్రకాష్ నగర్ బ్రిడ్జి మీదనే తలదాచుకున్నారు. అయితే వరద ప్రవాహం అంతకంతకు పెరగడంతో దాదాపు 10-12 గంటల పాటు ఈ వరదల్లో బ్రిడ్జి పైనే వాళ్ళు బిక్కుబిక్కుమంటూ గడిపిన పరిస్థితుల్లో ఇక్కడ స్థానికుడు సుభాన్, అదేవిధంగా అశోక్ అనే ఇద్దరు వాళ్ళందరికీ దాదాపు 10 గంటల పాటు ధైర్యం ఇస్తూ, మనోధైర్యం కల్పిస్తూ, వాళ్ళందరికీ ఆ ధైర్యం చెప్తూ వాళ్ళను చివరకు ఎట్టకేలకు వరదల నుండి సురక్షితంగా కాపాడగలిగారు. ఆ బృందం మనతో ఉంది, బాధితులు ఉన్నారు, వాళ్ళని కాపాడిన బృందం కూడా మనతో ఉంది. అశోక్తో మాట్లాడదాం. అశోక్, ముందుగా ఎప్పుడు మీకు అసలు తెలిసింది వీళ్ళు ఇక్కడ చిక్కున్నట్టు, ఏం చేశారు మీరు?
మాకు 9 గంటలకు తెలిసిందండి, 9కు తెలిసింది. మేము మా బ్రదర్స్ అన్నదమ్ములం, మా బామ్మర్ది, మేనమామ, మా అన్నయ్యలు కృష్ణ, మేమంతా నాగేశ్వరం అందరం వచ్చినాం. ఈలోపు వాళ్ళు పోలీసు వాళ్ళు ఏమైనా చేస్తారా అంటే వరద వస్తుంది, ఏం చేసే పరిస్థితి లేదు. ఈలోపు ఏం చేసామంటే డ్రోన్ తెప్పించుకున్నాం మేమే. డ్రోన్ తెప్పించుకొని వీళ్ళకి 4 కాంచి భోజనం, వాటర్, సెల్ ఫోన్స్ ఇవంతా ఇక మేమే దాన్ని ఇక్కడ చేసుకున్నాం.
దాదాపు ఎన్ని గంటలు వీళ్ళు ఇక్కడ ఉన్నారు, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఎంత భయాందోళనకు గురయ్యారు?
మార్నింగ్ 8 నుంచి అండి నైట్ 11 వరకు ఉన్నారండి. 12 అయింది, 11:30 12 అయింది.
13-14 గంటలు నీళ్ళనే ఉంది.
అటు నుంచి భోజనమైనా ఏదైనా ఒక ఏది రావాలన్నా ఇక డ్రోన్తో మేమే మా ఓన్గా మేమే పంపించుకున్నాం.
ఓవైపు కళ్ళ ముందు వరద తరుముకొస్తుంది, పెద్ద ఎత్తున వరద వస్తున్న పరిస్థితుల్లో వాళ్ళు భయాందోళనకు గురవుతారు. ఒక బాబు ఉన్నాడు, మహిళ కూడా ఉంది కదా, వాళ్ళకి ఎట్లా ధైర్యం చెప్పారు మీరు?
ఏం లేదు, మేము ఉన్నాంలే, వస్తున్నాం మేము అటు నుంచి వెహికల్ మన బోర్డు పంపిస్తున్నాం అది ఇది అని చెప్పుకుంటా, హెలిప్యాడ్ వస్తుందని చెప్పుకుంటా, మేము ఉన్నాం అది ఇది అని ధైర్యం చెప్పుకుంటా వాళ్ళని ఇక ఫోన్లు పంపించి, ఫోన్లు స్విచ్ ఆఫ్ అవుతున్నాయి, 3 ఫోన్లు పంపించినాం. ఇక అట్లా చెప్పుకుంటా వాళ్ళని కొంచెం కొంచెం వాళ్ళ ధైర్యాన్ని తెప్పించుకుంటా అట్లా చేసినాం.
చివరికి ఎన్ని గంటలకు కాపాడారు, ఎట్లా కాపాడారు, దానికి ఏం చేశారు?
వచ్చారండి. ఆ లోపు 4 కట్ల మన 6 కట్ల తుమ్మల గారు వచ్చారు. వచ్చి అక్కడ 2 అవర్స్ కూర్చున్నారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, అది పంపించారు. ఏది మన బృందం వచ్చింది, వాళ్ళు ఎన్డీఆర్ఎఫ్ బృందం వచ్చింది.
ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు.
ఆ లోపు వాళ్ళు వీడికి వచ్చేసారు. మా వాళ్ళు ఏంటంటే అటు నుంచి వెంకటగిరి వాళ్ళు, వాళ్ళు మా బంధువులే, మా మేనమామలే, వాళ్ళు వచ్చారు అటు. ఈ లోపు తాడు వేసుకొని వాళ్ళు వచ్చి ఆ జేసీబీ దగ్గర పోయేలోపు మన వాళ్ళు ఇటు నుంచి వీళ్ళు పోలీసు వాళ్ళు వెళ్ళి అది ఎక్కేశారు, వీళ్ళు ఇటు వచ్చేసారు. ఇంకంతే అండి.
ఇప్పుడు ఎవరి నోట చూసినా
తుమ్మల గారు మాట్లాడారు, ఓకేనా సేఫ్ అయ్యారా అని అడిగారు. ఓకే అంటే సరేలే అని ఇక వాళ్ళు తుమ్మల గారు వెళ్ళిపోయారు.
వచ్చిన వరకు ఇక్కడే ఉన్నారు.
ఎవరి నోట చూసినా సుభాన్ పేరు, అశోక్ పేరు వినిపిస్తుంది. వాళ్ళకి ఎట్లా ధైర్యం ఇచ్చారు?
అందరం ఉన్నాం, మా అన్నయ్యలో మేము అంతా బంధువులం, అశోక్ అనే కాదు అందరం ఉన్నాం. మా ఫ్యామిలీ, మా కుటుంబం మొత్తం ఇక్కడ మా కుటుంబమే సాయం చేసింది.
జేసీబీని తీసుకొని వచ్చారు కదా, ఎట్లా వచ్చింది అది ఏంటి?
అటు నుంచి వచ్చింది అండి, అవతల సైడ్ నుంచి జేసీబీ వచ్చింది. మా మామయ్యలు ఉన్నారు, మేనమామలు ఉన్నారు అటు సైడు. మేనమామలు మా వెంకటగిరి బంధువులు వాళ్ళంతా కలిసి జేసీబీ తీసుకొచ్చి ఇటు తాడు కట్టి దాన్ని చిన్నగా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు అట్లా.
మరి వరద లేదా అప్పుడు జేసీబీ వచ్చినప్పుడు?
వరద తగ్గిందండి, కొంచెం వరద తగ్గింది, కొంచెం లోయ పడ్డది.
అంటే జేసీబీ లెవెల్ వరకు ఉంది,
జేసీబీ లెవెల్ వరకు ఉంది కానీ అతను ధైర్యం చేసి చిన్న
అతను కూడా 2-3 సార్లు వచ్చి వెనక్కి పోయి అదేం జరిగింది అంటే ఏం జరిగింది?
వచ్చిండు. కొంచెం వర్రె కోసింది అక్కడ. వర్రె కోయడం వల్ల లెవెల్ చేసుకుంటా మట్టి వేసుకుంటా లెవెల్ చేసుకుంటా చిన్నగా వచ్చింది.
అందులో లెవెల్ చేసుకొని
ఎట్టకేలకు 9 మంది ప్రాణాలను కాపాడారు. ఇప్పుడు అందరూ మీకు ప్రశంసలు తెలుపుతున్నారు. సుభాన్ మనకు ప్రస్తుతం అందుబాటులో లేడు, కానీ మీ మీద ఆయన మీద ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఓకే, హ్యాపీ అండి. మా వాళ్ళు సేఫ్ అయ్యారు, మాకు అదే సంతోషం.
సుభాన్ మీకు ఏమన్నా బంధువా?
లేదండి మాకు కాదండి.
ఎవరైనా అసలు సుభాన్ ఎవరు?
జేసీబీ డ్రైవర్ అంట అండి, వెంకటగిరి అటు జేసీబీ డ్రైవర్.
మా బంధువు వాళ్ళ డ్రైవర్.
ఎవరు తీసుకొచ్చారు ఆయనను?
ఇక మా బంధువులే వెళ్ళారండి, మా వాళ్ళే. ఆ జేసీబీ ఓనర్ తెలిసిన ఆయన వెంకటరమణ అని ఉన్నారు, ఆయన గారిని మా బంధువులందరూ వెళ్ళి రాండి తీసుకురండి వెళ్దాం అని.
ఫ్రీగా వచ్చాడా ఆయన కిరాయి?
లేదండి, ఫ్రీగానే వచ్చారు, ఫ్రీగానే
ఆయన వికలాంగుడు కదా, బాగానే ధైర్యం చేశాడు. మాట్లాడారా మీరు ఆయనతో? ఏమన్నాడు?
మాట్లాడా. ఇక అతను ఏమంటాడు, హ్యాపీ. ఇక ఆయన మా వాళ్ళందరినీ కాపాడిండు అంతే.
బాధితులు కూడా మనతో ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. దాదాపు 10-14 గంటలు వీళ్ళు వరదల్లో చిక్కుకొని ఆహాకారాలు చేసిన పరిస్థితుల్లో వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. ఏంటి బ్రదర్, ఎందుకు వచ్చారు ఆ రోజు? ఎట్లా వరద ఎంతసేపట్లో వచ్చింది?
మా బిజినెస్ ఇదే అండి, మీరు చూస్తే కనపడుతుంది. ఆ బిజినెస్ నుంచి మేము అటు వెళ్తానికి మాకు వెళ్తానికి మాకు ఆప్షన్ లేదు. అవతల సైడ్కి ఆప్షన్ లేకపోవడంతో మేము బ్రిడ్జి ఎక్కాల్సి వచ్చింది. అందువల్లనే మేము బ్రిడ్జ్ ఎక్కాం. లేకుంటే మాకు ఎవరు చనిపోవాలనుకోరు కదండి. కావాలని అయితే మేము రావడానికి చూడటానికి అంటే రోజు మేము ఇక్కడ ఉండేటోళ్ళం, ఏం చూస్తాం మేము? రోజు రోజు వచ్చే వరద ఇది. అట్లా ఈరోజు పెరిగిపోయింది. పెరిగి 13 గంటల దాకా ఉన్నాం, 12 నుంచి 13 గంటలు ఉన్నాం.
మొత్తం ఎన్ని గంటలు ఉన్నారు? అంటే చూస్తుండగానే వరద మొత్తం రోడ్డు అంతా మూసేసింది.
కళ్ళు మూసి కళ్ళు తెరిచేసరికి వరద అంతా నిండిపోయింది. అసలు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు.
మీరు ఎందుకు వచ్చారు? మీరు అందరూ
మేమంతా ఒక పక్కన అది కట్లమండలో వర్క్ చేస్తాను నేను. చిలప నుంచి వీళ్ళ నాన్నగారికి తెలుసు, అంతా కలిసే ఉన్నాం మేము. ఆ లోన సామాన్లు అవి చదువుకొని వచ్చే లోపల వరద అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసింది. మా సేటు గారిని ముట్టుకొని చిన్నగా ఒకరిని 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 పైకి పంపించేసి ఆయన గారు కర్ర సాయంతో ఆయన బయటకు వచ్చేసారు. అంతా నిలబడి ఆ నుంచి జరుపుకుంటూ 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 ఇక్కడికి వచ్చే లోపల మొత్తం వాటరే ఉంది, మధ్యలో మేము ఉన్నాం. ఈ బ్రిడ్జి పైన బతుకుతామా చస్తామా అనేది అవగాహన లేకుండా అయోమయం అయిపోయి అలాగే నీళ్ళల్లో ఉన్నాం. దాహం అయితే అవే నీళ్ళు తాగినాం. మాకు గవర్నమెంట్ నుంచి ఏమీ రాలేదు, ఎవరేం సాయం చేయలేదు. అటు పోతే వెంకటగిరి గ్రామ ప్రజలు వాళ్ళంతా కలిసి మాకు సాయం చేశారు జేసీబీ ద్వారా. మాకు ఫుడ్ అన్ని పంపించిన దాతలు అశోక్ గారు, ఆయనకు దండాలు చెప్పుకుంటాను నేను. మమ్మల్ని కాపాడిన 4 గంటలు ఉన్నాం, భయం ఉంది, కడుపులో భయం ఉంది.
దాదాపు 14 గంటలు ఉండరు కదా, భయమేలే మీకు?
పోతే 9 మందిరం, ఉంటే 9 మందిరం అని చెప్పి ఒకటే నిర్ణయించుకున్నాం. కుటుంబం మనం అని చెప్పి నిర్ణయించుకొని ఒకరికొకరు తాళ్ళు కట్టుకొని దాన్ని కట్టేసుకొని ఉన్నాం. ఒక పక్క భయం ఉంది.
అమ్మ, మీకు మహిళ ఒక్కరు ఉన్నారు, ఎంత భయం వేసింది, ఎట్లా అనిపించింది అప్పుడు?
ఇప్పుడు అందరం ఉన్నాం కాబట్టి భయం అనేది ఉండదండి. భయం ఉంటుంది. భయం అంటే నేను ఏటి పక్కన అసలు నేను ఈడికి రానే రాను, ఇంత దగ్గరలో పనిచేసినా అసలు ఏటి దగ్గరకే రాను. అలాంటిది ఏటి దగ్గరకు వచ్చి మొత్తం ఆడ మునిగిపోతుంది అని తెలిసినాక ఇప్పుడు నాతో పాటు నా పిల్లలు కూడా మునిగిపోతారు. సరే నేనంటే అది వేరు, నా పిల్లలు కూడా మునిగిపోతారని నాకు ఇక అక్కడి నుంచి వాళ్ళందరూ ఫోన్ చేసి, అమ్మ నీకేం కాదు, నీ పిల్లలకేం కాదు, మేము ఉన్నాం, మీకెందుకు బాధ ఎందుకు అని వాళ్ళు ఫోన్ చేశారు.
చూడు ఇప్పుడు వచ్చింది ఆయన కూడా.
అందరూ ఫోన్ చేసి ధైర్యం చెప్పడం అనేసి ధైర్యం బాగా
ఎందుకు వచ్చినావు అసలు? ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇటు ఎందుకు వచ్చారు మీరు?
నేను కూడా అక్కడ వర్క్ చేస్తాండి, వరలు పోసే దగ్గర. మేము ఆడే ఉంటాం, మేము అక్కడే ఉంటాం కాబట్టి ఇక అన్నీ ఇంటికి తాళాలు వేసుకొచ్చే కల్లా మాకు ఇట్లా చుట్టుముట్టినాయి నీళ్ళు, ఇట్లా ఇట్లా వచ్చింది.
చుట్టూ కమ్మింది, అటు నుంచి వచ్చిందండి వరద, అటు కమ్మింది.
మాకు ఎదురొస్తే మేము వెనక్కి ఉరికే వాళ్ళం, కానీ ఎదురు రాలేదు.
ఇట్లా ఎదురు ఇట్లా పోవట్లేదు, అట్లా ఒకసారి చుట్టూ కమ్మింది, వీళ్ళు మధ్యలో ఉన్నారు.
అది ఇట్లా చుట్టుముట్టింది, మేము ఎటు పోలేక అయింది మొత్తం. అసలుగా చూసి కన్ను చూపేలా మొత్తం నీళ్ళే. మాకా ఈత రాదు. ఇప్పుడు ఈత వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నా గుంజుకపోయినా అది వేరు. నాకు ఈత రాదు, నా పిల్లలకి రాదు, ఆయన మా ఆయనకి రాదు. మరి మమ్మల్ని వదిలిపెట్టిన మా ఆయన ఎట్ట పోతాడు? మా ఆయనగా చివరికి ఆవు నిప్పుదాం, ఆవైనా బతుకుతుందా అంటే అది నిండు చూడు పాపం, అది కడుపుతో ఉన్నది.
అయిపోయిందండి, మా కారు కొట్టకపోయిందండి.
దాన్ని ఇప్పుదామనే కళ్ళనే అన్ని కార్లు అవన్నీ కొట్టుకుపోయినాయి. మరి ఇప్పుడైనా ప్రభుత్వం
బాబు, నువ్వు కూడా దాదాపు 14 గంటల పాటు ఉన్నావు కదా, ఎట్లా అనిపించింది నాన్న అప్పుడు? భయం అనిపించింది?
అనిపించింది, భయం అనిపించింది అంకుల్. శవాలు పాములు అన్నీ పక్కన పక్కన పోతున్నాయి అంకుల్. దానివల్ల చాలా భయం అనిపించింది. ఇంకా మా సేటు వాళ్ళు ధైర్యంగా ఉండి ఏం కాదు ఏం కాదని తాడు కట్టారు. ఇంకా ఆడనే కూర్చున్నాం. దీనివల్ల
ఎవరెవరు వచ్చారు మీ ఇంట్లో?
మీరందరూ ఇక్కడే ఉన్నారు,
మా ఫ్యామిలీ మొత్తం ఈయన ఉన్నాం.
కుటుంబం అంతా ఒకే చోట ఉన్నారు. ఎట్లా గడిపారు?
ఇక ఎట్ట గడిపామంటే ఏం చెప్తాం సార్, అయిపోయింది. బతికంటే మళ్ళా అక్కడ దాకా పోయి మళ్ళీ తిరిగి వచ్చినాం.
మళ్ళీ అదే నరకానికి తీసుకొచ్చి ఇక్కడ ఏమైంది, ఇక్కడ ఏమైంది అంటే
ఆడ స్థలం లేదని చెప్పి మళ్ళీ వెనక పంపించిండు మాకు, అంతే. ఆడ స్థలం లేదురా, మళ్ళీ మీరు కిందకు పోండి, మా తర్వాత వద్దురు అని చెప్పి పంపించిండు యమధర్మరాజు. ఆడికి లేదు మీకు స్థలం లేదు, ఆడ కిందకు పోండి, తర్వాత వద్దురు కానీ కావాలంటే చెప్పి కిందకు పంపించిండు.
కనీసం ఇప్పుడైనా ప్రభుత్వం మమ్మల్ని
గది ఒకటే మాట.
ఇది బతుకు జీవుడా అంటూ బతుకు దాదాపు 14 గంటల సేపు ఆహాకారాలు చేసిన ఈ బాధితులు చివరకు సుభాన్ అశోక్ల సహాయంతో బతికి బయటపడ్డారు.
పట్టించుకొని.
ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని దాదాపు 14 గంటల పాటు వరదల్లో చిక్కున్న వీరంతా కూడా సురక్షితంగా బయటపడ్డారు. ఇప్పుడు ఈ సుభాన్ అశోక్ల మీద ప్రశంసల జల్లు కురుస్తుంది. నిజంగా మున్నేరు వీరుడుగా సుభాన్ను అంతా కొనియాడుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ పూర్ణచంద్తో లింగయ్య, ETV Khammam.